Hi friends, welcome to my channel. Friends, ఈ చెట్టు చూడండి, వాక్కాయల చెట్టు ఇది. అంటే చెర్రీ కాయలను ఈ వీటి నుంచే తయారు చేస్తారు. ఇవి మాగినాక ఆ తర్వాత చెర్రీలుగా తయారు చేస్తారని అయితే నేను విన్నాను. అవే ఫ్రెండ్స్ ఇవి, వీటిని వాక్కాయలు అంటారు. చూడండి చెట్టుకు ఎంతగా ఉన్నాయో. ఇప్పుడైతే ఈ కాయలు పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే సీజన్ ఇది, జూన్ జూలై ఆ టైంలో వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కలేపల్ల సీజను అండ్ ఇవి వాక్కాయల సీజన్ అయితే ఇదే. చూడండి కాయలు ఎంతగా ఉన్నాయో. ఇవి తింటుంటే కలేకాయలు తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి వీటి రుచి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క గుత్తికి 2, 4, 3 అట్లున్నాయి చూడండి. కొమ్మలకు లాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, మధ్యలో అయితే లేవు, లాస్ట్లో చివర్లో అయితే ఉన్నాయి. ఇక్కడ గుత్తికి అయితే 5 ఉన్నాయి, ఒక్కొక్క గుత్తికి ఒకటి ఉన్నాయి. వైట్గా ఉన్నాయి ఇప్పుడైతే. మాగితే మటుకు ఎర్రగా వస్తాయి. ఇంకా ఫుల్గా మాగితే మరి ఎలా ఉంటాయో నేనైతే చూడలేదు ఈ కాయలను. ఇప్పుడే ఫస్ట్ టైము, అంటే ఇంతకుముందు చూసినా కానీ ఇన్ని కాయలు అయితే చూడలేదు. లాస్ట్ టైం కూడా చూసినప్పుడు ఈ కాయలు అయితే పచ్చిగా ఉన్నప్పుడే చూశాను. మాగినాక ఎలా ఉంటాయి అనేది చూడలేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎలా ఉంటాయో తెలిస్తే కామెంట్ చేయండి నాకు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను కొన్నిటిని పీక్కుంటాను.